ప్రధానమైన 10 కార్మిక సంఘాలు ఐక్య కార్యాచరణతో ఈరోజు దేశవ్యాప్తమైన సమ్మె జరుగుతుంది. ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఈ దేశంలో ఉన్న కార్మిక ఉద్యోగ వర్గానికి ఉన్న 29 రకాల కార్మిక చట్టాలను సవరణ చేసి ఒక 4 లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది. ఈ లేబర్ కోడ్ల యొక్క ఉద్దేశం ఏంటంటే, ఉద్యోగులకి కార్మికులకు ఉన్న హక్కులను మొత్తం కాలరాస్తుంది. 29 చట్టాలను మనం గత బ్రిటిష్ ప్రభుత్వంతో భారత కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నది. 1923, 1927, 1930 టైంలో మనకు పనికి తగ్గ వేతనాలు ఇవ్వాలని, సంఘం పెట్టుకునే హక్కు, సమ్మె చేసే హక్కు, అనేక రకాలైన ప్రయోజనాలు పొందడానికి 29 రకాల చట్టాలను సాధించుకున్నాం. ఆ చట్టాలను బలోపేతం చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయవలసిన ప్రభుత్వాలు వాటిని బలోపేతం చేయకుండా ఆ చట్టాలను బలహీనపరిచి ఈ రోజున 4 కోట్ల కింద తీసుకొచ్చింది. ఎక్కడైనా 7 సభ్యులు కానీ, ఉద్యోగులు కానీ, కార్మికులు కానీ పనిచేస్తే వాళ్ళకి సంఘం పెట్టుకునే హక్కు గత చట్టాలు చెప్పి, కానీ ఇప్పుడు చెప్పేది ఏంటంటే మీరు సంఘం పెట్టుకోవాలంటే 100 మంది ఉండాలి. ఎక్కడైనా ఒక 10 మంది సభ్యులు ఉంటే పిఎఫ్, ఈఎస్ ఇట్లాంటివి వర్తించే అవకాశాలండి. ఇప్పుడు 100 మంది ఉంటే వర్తిస్తుంది. ఇది వరకు సమ్మె చేయాలంటే 100 మంది ఒక కంపెనీలో సంతకాలు పెట్టిస్తే సమ్మె చేసే అవకాశం ఉండేది. ఇప్పుడు 300 మంది సంతకాలు పెట్టే విధంగా ఉంది. అంటే ఏ మున్సిపాలిటీలో అయినా, ఏ మండల కేంద్రంలో అయినా, ఎక్కడైనా చిన్న సన్నకారి కుటీర పరిశ్రమలో 10 మంది, 20 మంది, 30 మంది, 100 మంది లోపే అనేక మంది కార్మికులు ఉంటారు. వందలాది మంది కార్మికులు ఉండే పెద్ద పెద్ద పరిశ్రమలు అంటే ఏడుగురున్న దగ్గర నుంచి కార్మిక చట్టాలు ప్రాథమిక స్థాయి నుంచి అమలు జరిగే ఇట్లాంటి చట్టాల్ని బలోపేతం చేసిపోయి మీరు తక్కువ మంది ఉన్నారు కాబట్టి ఇంతమంది ఉంటేనే ఈ చట్టాలు అమలు జరుగుతాయని దాన్ని మార్పు చేయటం అంటే కార్మికులకు ఉన్న హక్కులు మొత్తం కాలరాసే విధంగా ఈ రోజున ఈ లేబర్ కోడ్లు చెప్తున్నాయి. ఈ లేబర్ కోడ్లని తీవ్రంగా మనం వ్యతిరేకిస్తున్నాం. ఈ లేబర్ కోడ్ల యొక్క ప్రయోజనం ఎవరికంటే ఈ దేశంలో ఎవరైతే సంపదను దోసుకునే కార్పొరేట్ శక్తులు ఉన్నారో వాళ్ళ యొక్క ప్రయోజనాల కోసం మాత్రమే ఈ లేబర్ కోడ్లు తీసుకుని ఈ దేశానికి సంపదను సృష్టించి సర్వీస్ చేస్తున్న ఉద్యోగులు, కార్మికులు మాత్రం ఈ యొక్క లేబర్ కోడ్లు అనేవి ఉరితాళ్ళ మారుతాయనేది కార్మిక సంఘాలు గుర్తించి ఈ యొక్క నూతన లేబర్ కోడ్లను రద్దు చేయాలని, పాత చట్టాలని అమలు చేయాలని, అలాగే ఈ దేశంలో ఉన్న పబ్లిక్ సెక్టార్ని అంటే ప్రభుత్వ రంగాన్ని కాపాడాలి. ఈరోజు రైల్వే కానీ, విమానాలు కానీ, ఎల్ఐసి కానీ, బ్యాంకింగ్ కానీ, మైనింగ్ కానీ ఇట్లాంటి ప్రభుత్వ రంగ సంస్థలు దేశానికి పట్టుకమ్ములో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడాలి. ఈ ప్రభుత్వ రంగ సంస్థల్లోనే అనేక మంది ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళ ఉద్యోగ భద్రత ఉన్నది. ఈ రోజున అవన్నీ కార్పొరేటీకరణ, ప్రైవేటీకరణ చేసేయడం వల్ల ప్రజల యొక్క సంపద కొంతమంది వ్యక్తుల చేతిలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇట్లాంటి ప్రభుత్వ రంగాన్ని కాపాడుకోవాలని, ఈ దేశ సంపద కాపాడుకోవాలని, కార్మిక హక్కులను కాపాడుకోవాలనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా కార్మిక సంఘాల పిలుపులో భాగంగా ఇప్పటికే ఈ దేశంలో దాదాపుగా 28 రాష్ట్రాల్లో 30 కోట్ల మంది కార్మికులు ఈ రోజున నూతన లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా, మోడీ విధానాలకు వ్యతిరేకంగా రోడ్డు మీదకి వచ్చి సమ్మె చేయటం అనేది జరిగింది. కాబట్టి ఈ మోడీ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు వెనక్కి తీసుకోవాలి. ఈ దేశ సంపదను కాపాడాలి. ఈ దేశంలో సంపదను సృష్టిస్తున్న ఉద్యోగ కార్మిక వర్గం యొక్క హక్కులను కాపాడే విధంగా ఈ ప్రభుత్వాలు ముందుకెళ్ళాలి తప్ప వాళ్ళకి వ్యతిరేకంగా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా వెళ్ళటం అనేది చాలా అన్యాయమని కార్మిక సంఘాలు తీవ్రంగా నిరసిస్తూ ఈ యొక్క సమ్మెని ముందుకు తీసుకెళ్తాం. ఈ యొక్క ఏదైతే సమ్మె ఇచ్చిన డిమాండ్స్ని అమలు చేయకపోతే ఖచ్చితంగా మరింత బ్రిటిష్ వాళ్ళతోటి పోరాటం చేసి సంపాదించుకున్న చట్టాలు మీరు తీసేస్తుంటే స్వతంత్ర భారతదేశంలో ఇంకెంత పోరాటాలు చేసి చట్టాలు సంపాదించుకుంటామని విషయాలు కూడా మోడీ ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలని కార్మిక సంఘాలుగా మేము విజ్ఞప్తి చేస్తూ, డిమాండ్ చేస్తూ ఈ సమ్మె యొక్క డిమాండ్స్ని ముందుకు కొనసాగిస్తున్నాం. నర్సాపురం పట్టణంలో దాదాపుగా అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు, బ్యాంకులు, ప్రైవేట్గా ఉన్న ఉద్యోగులు, కార్మికులు, ఆక్వారంగ కార్మికులు, స్కీమ్ వర్కర్స్, వివిధ మండలాల్లో పనిచేస్తున్న వర్కర్స్ అనేక మంది, వేలాది మంది ఈరోజు సమ్మెలో ప్రత్యక్షంగా, పరోక్షంగా ప్రదర్శనలో పాల్గొని చేయటం, అలాగే APNGGO సంఘాలు కూడా ఈ యొక్క సమ్మెకి సంపూర్ణమైన మద్దతు తెలియజేయటం కూడా ఇది శుభ పరిమాణం, ఆనందకర విషయం. భవిష్యత్తులో కూడా ఉద్యోగ కార్మికులకు ఐక్యతతో మన యొక్క హక్కుల్ని, చట్టాల్ని కాపాడుకోవాలని ఈరోజు విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన APNGGO ఉద్యోగులకి, కార్మిక వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
12వ పిఆర్సీని 12వ పిఆర్సీ.
అమలు చేయాలి.